పెట్టిన పేరు మహాత్మా గాంధీ పేరు. Mahatma Gandhi is a fighter. భారతదేశ స్వతంత్రం తేవడం కోసం is a fighter. మరి వెనక ఉన్నటువంటి అంబేద్కర్ గారు is a writer. దేశానికి రెండు కళ్ళు, ఒకరు ఫైటరు, ఒకరు రైటర్. రైటర్ ఎవరు? వెనక ఉన్న మా అంబేద్కర్ గారు. ఫైటర్ ఎవరు? మహాత్మా గాంధీ. మరి మహాత్మా గాంధీ పేరు పెట్టి బీద ప్రజలకు న్యాయం జరగాలి, బీద వాళ్ళకు పనిచేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి నినాదం గరీబీ హఠావో అంటే పేదరికాన్ని నిర్మూలించండి. గరీబీ హఠావో అంటే మోడీ గారు గరీబోకు హఠావో అంటుండు. అంటే ఆ రోజు బీదరికం నిర్మూలించంటే బీద వాళ్ళను తోచేయండి అంటున్నాడు, బీద వాళ్ళను దూరం చేయమంటున్నాడు. ఇది 100కు 100% తప్పు. ఈ ప్రభుత్వం ఏంటి, కేంద్ర ప్రభుత్వం బీద ప్రజల కోసం పనిచేస్తలేదు, కార్పొరేట్ వ్యక్తుల కోసం పనిచేస్తా ఉంది. దీనికి నిదర్శనమే ఈ జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం రద్దు చేయాలని చూస్తా ఉంది. మొదటి విడతలో మహాత్మా గాంధీ పేరు తొలగిస్తుంది. అట్లాగే రెండోసారి ఏమంటుందంటే మేము మా కేంద్రం మేము భరిస్తాం, ఇది రాష్ట్రాలకు అప్పచెప్తామని అంటా ఉంది. అంటే ఫేజ్ మేనర్లో విడతల వైదిగా చిన్నగా దీన్ని నిర్వీర్యం చేసి ఒకనొక దశలో మొత్తం ఎత్తేయాలని చూస్తా ఉంది. ఇవాళ ఈ ఉపాధి హామీ పథకం ద్వారా బీద వాళ్లకు, రైతు కూలీలకు, రైతులకు లాభం జరుగుతుంది తప్ప వేరే వాళ్ళకి కాదు, బడా వ్యాపారవేత్తలకు కాదు. ఇది దీంట్లో ఎవ్వరు కూడా ఏమీ చేయడానికి వీలు లేదు. ఎవరి కోసం ఇది ప్రవేశపెట్టిందంటే రైతులు, రైతు కూలీలు. కాబట్టి వీళ్ళ కోసం ప్రవేశపెట్టినటువంటి ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో దీన్ని రూపుమార్చి దీన్ని ఎత్తేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి చట్టం కాబట్టి దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మోడీ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దీన్ని పూర్తిగా మనం ఖండిస్తా ఉన్నాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒప్పుకునేది లేదు. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి మన ఆది నాయకులు ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు తీసుకున్న నిర్ణయం వల్ల యావత్ తెలంగాణ రాష్ట్రంతో పాటు మొత్తం భారతదేశ వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఇది పెద్ద ఎత్తున ఉద్యమం. ప్రతి పల్లె పల్లెలా నేను ఇక్కడ విచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అన్నిటి ప్రజలకు నా విజ్ఞప్తి ఏమిటంటే, ఎవరైతే ఉపాధి హామీ పథకంలో లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులకు చెప్పండి, దాంట్లో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, టెక్నికల్ అసిస్టెంట్లు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏపీఓలు కానీ, మరి ఎంపీఓలు కానీ ఎవరెవరు ఉన్నారో వారందరూ కూడా మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇది ఓన్లీ జిల్లా స్థాయిలోనే ఇవాళ ధర్నా మొదలు పెట్టాం.
మరి సెకండ్ విడతలో కాన్స్టిట్యున్సీ వైజ్, తర్వాత మండల వైజ్, తర్వాత విలేజ్ వైజ్ ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి బీద ప్రజా వ్యతిరేక విధానాలను అడుగడుగున అడ్డుకుంటాం. గ్రామ గ్రామాన్ని తెలియజేస్తాం. పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి ఇవాళ భారతదేశంలో ఎక్కువ శాతం 67% వ్యవసాయ రంగం పైన ఆధారపడ్డారు. వాళ్ళకు వ్యవసాయ రంగంలో ఉన్న కూలీలు.